మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugunew channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
పరీక్షలు, కష్టాలు ప్రతి ఒక్కరూ వాటిని ఎదుర్కోవాల్సిందే. అవి వ్యక్తిత్వ భేదాలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యం, శోధనలు, తప్పు చెయ్యమని స్నేహితుల నుండి వచ్చే ఒత్తిడి, హింస, ఇంకా మరెన్నో ఇతర విషయాల వలన కూడా కష్టాలు కలగవచ్చు. మనం అనుభవించే కష్టాలు ఏవైనప్పటికీ అవి తరచూ విపరీతమైన ఆందోళన కలిగిస్తాయి. వాటిల్లో మనం ఎలా విజయవంతంగా వ్యవహరించగలుగుతాము అని మనకు ప్రయోజనం చేకూర్చగల మార్గమేదైనా ఉందా అంటే పండితులు ఉందనే అంటున్నారు. ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో ఏదో ఒక సమస్యను ఎదుర్కోవలసి వస్తూనే ఉంటుంది. కష్టాలు, సమస్యలు ఉన్నాయి అంటే వాటికి తగిన పరిష్కార మార్గాలు కూడా ఉంటాయి. వీటిని పరిష్కరించుకోవాలంటే బుధవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా పూజ చేసినట్లయితే కష్టాల నుండి విముక్తిని పొందవచ్చు అని పండితులు చెప్తున్నారు. బుధవారం రోజు వీరిద్దరినీ పూజిస్తే సమస్యలు తీరటం ఖాయం అని అంటున్నారు. ఎవరిని పూజించాలంటే బుధవారం ఉదయం లేచి శుచిగా స్నానం చేసి పనులంతా ముగించుకున్న తర్వాత మీ ఇంటి దగ్గరలో శివాలయం ఉంటే శివాలయానికి వెళ్ళాలి. అదే రోజు శివుణ్ణి దర్శించుకోగానే విష్ణు ఆలయానికి వెళ్ళాలి. ఈ రెండు పనులు కూడా ఒకే రోజు చెయ్యాలి. ఎలా చెయ్యాలి? దేవాలయంలో ఎలా పూజ చెయ్యాలి అంటే శివాలయానికి వెళ్ళినప్పుడు పసుపు రంగు దుస్తులను వేసుకుని వెళ్ళాలి. ఉదయం 6 గంటల లోపు వెళ్ళి 6 ప్రదక్షిణలు చేసి శివుణ్ణి దర్శించి కుదిరితే పంచామృతాలతో ఈశ్వరుడికి అభిషేకం చేయించాలి. లేదా మీ వీలును బట్టి అభిషేకాలు చేయించవచ్చు. శివాలయంలో ఇలా చేసిన తరువాత విష్ణు ఆలయానికి వెళ్ళాలి. అక్కడ కూడా తులసి దళాలతో అర్చన చేయించాలి. లేదా తులసి మాలను తీసుకుని వెళ్ళి స్వామివారికి వెయ్యాలి. విష్ణు ఆలయంలో 21 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేసి అదే రోజు సాయంత్రం ప్రదోషకాలంలో 6 నుంచి 6:30 సమయంలో శివాలయంలో మరలా 6 ప్రదక్షిణలు చేసి పార్వతీదేవికి kumkuma తో అర్చన చేయాలి. సాయంత్రం విష్ణు ఆలయంలో గులాబీ మాలను స్వామివారికి సమర్పించాలి. ఇలా ఒకే రోజు ఉదయం సాయంత్రం పూజ చేసినట్లయితే వెంటనే ఎంతటి భయంకరమైన కష్టాలు, సమస్యలు ఇక తీరవు అని అనుకున్న సమస్యలు కూడా అన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. కనీసం నెలకు ఒక్కసారి అయినా సరే శివకేశవులను పూజించటం ద్వారా సమస్యల నుండి విముక్తిని పొందవచ్చునని పండితులు చెప్తున్నారు. కావున మీరు తీవ్రమైన కష్టాలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి కష్టాల నుండి విముక్తిని పొంది సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.